ఏటా దేశం నుంచి మూడు లక్షల కోట్ల విలువైన చేనేత వస్తువులు ఎగుమతి అవుతున్నాయని, రెండు వేల ముప్పై నాటికి పది లక్షల కోట్లకు పెంచడమే లక్ష్యంగా పనిచేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ శిల్పారామంలో చేనేత వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి వరంగల్లో రాబోయే మెగా టెక్స్టైల్ పార్క్ ద్వారా కోట్ల పెట్టుబడులు వస్తాయన్నారు. రెండు లక్షల మందికి పైగా ఉపాధి దొరుకుతుందని తెలిపారు. రాష్ట్రానికి చెందిన చేనేత దుస్తులకు జీఐ ట్యాగ్ వచ్చిందని, రానున్న రోజుల్లో నైపుణ్యాన్ని మరింత పెంచుకొని అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకురావాలని తెలిపారు. చేనేత కార్మికులకు ప్రభుత్వాలు ఎప్పుడూ తోడుగా ఉంటాయని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు.
చేనేత రంగానికి ఐదు ఎఫ్ స్ట్రాటజీని ప్రోత్సహించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఎఫ్ అంటే farm to fibre, fabric, fashion, చివరకు ఫారెన్ మార్కెట్. ఆ రకంగా మన వస్తువులు ఫారెన్ మార్కెట్ వరకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఐదు ఎఫ్లతో కూడినటువంటి స్ట్రాటజీ మన దేశం అందరం కూడా అంగీకరించి ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా చేనేత రంగాన్ని మనం పరిరక్షించుకోవచ్చు. మనము మూడు లక్షల కోట్ల విలువైనటువంటి చేనేత వస్తువులను ఎగుమతి చేస్తా ఉన్నాం. వచ్చే ఐదు సంవత్సరాల్లో డబల్ చేయడమా ప్రధానమంత్రి గారి లక్ష్యము సుమారు పది లక్షల కోట్లకు మనం ఎగుమతులు పెంచే విధంగా కార్యాచరణ ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రం కూడా అంతర్జాతీయ స్థాయిలో మరి హ్యాండ్లూమ్ హబ్గా మారాల్సినటువంటి అవసరం ఉంది.